ఆ దినం రాత్రివేళ మంచం మీద వండుకొని నిద్రపోకుండా ఆలోచిస్తానాడు. తెల్లవారగానే మళ్ళీ ఆలోచిస్తా కారు కాడికి వస్తా ఉంటే నందు నాయన గోపాలు, ఏందిరో ఈ దినం ఏడనో పిడుగులు పడతానాయా, భూమి కూడా బద్దలైపోతాందా ఏంది?
ఎందుకు సామి?
ఎందుకేంది, మన అబ్బి ఇంత పొద్దున్నే లేచినాడు చూసినావా, కంచాల కంచాలు తింటాడు, ఒక్క పని చేయమంటే నీలుగుతాడు అనుకుంటా కలింగరకాయల అమ్మనికి బండి దోసుకుంటా పోయినాడు. బండి మీద కలింగరకాయలు చూసినాక నందుకు ఒక ఉపాయం దట్టినాది. ఎమ్మట్నే శివకాడికి పోయి, ఓరే శివ, ఒక ఐడియా వచ్చినాదిరా. ఏంది వై అది, నాకు గుర్తు చెప్పు. ఇప్పుడు మన బండిని కలింగరకాయ లెక్క మార్చినాం అనుకో, జనాలు మన బండ్లనే ఎక్కనికి చూస్తారు. ఓ పని చేయరా, బండిని కలింగరకాయ షేపులో మార్చనీకి చూడరా.